Modi proposes COVID-19 emergency fund. On behalf of Government of India, India is funding $10 million COVID-19 emergency fund. And it is voluntary for other nations in the SAARC to contribute to the COVID-19 emergency fund. COVID-19 emergency fund అనే ఫండ్ని మోడీ గారు ప్రపోజ్ చేశారు. దానికి భారత్ తరపున $10 మిలియన్ ఇస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇతర సార్క్ దేశాలు వాలంటరీగా తమ కంట్రిబ్యూషన్ను కోవిడ్-19కి ఇవ్వచ్చని కూడా చెప్పారు, కోవిడ్-19 ఎమర్జెన్సీ ఫండ్కి. నిన్న సార్క్ దేశాల మధ్య ఇండియా ఒక వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించింది. సార్క్ దేశాలన్నీ కలిసి ఒక వీడియో కాన్ఫరెన్స్లో కోవిడ్-19కి సంబంధించి పాల్గొన్నాయి. జనరల్గా మనం 2016 నుంచి సార్క్ యొక్క ప్రగతి గురించి, సార్క్ ఉందా, సార్క్ డీఫంక్ట్ అయిపోయిందా, సార్క్ ఫంక్షనింగ్ ఆగిపోయిందా అని మాట్లాడుతున్నాం. But if you see the present scenario of COVID-19 video conference on COVID-19 among SAARC countries, you will really understand that SAARC countries are again started showing enthusiasm. And a SAARC integration ki, SAARC ఏకీకృతమై పనిచేయడానికి this particular emergency meeting, ఈ వీడియో కాన్ఫరెన్స్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. అయితే Pakistan raises the issue of Kashmir and lockdown of Kashmir in this video conference. నిన్న ఈ వీడియో కాన్ఫరెన్స్లో పాకిస్తాన్ కాశ్మీర్ లాక్డౌన్ చేశారు. కాశ్మీర్లో కోవిడ్-19కి ఆపే చర్యలు తీసుకోవడానికి లాక్డౌన్ వల్ల ఇబ్బంది అవుద్ది అని చెప్పి even in the video conference Pakistan raise the issue of Kashmir. ఇది కొంచెం ఇండియాకి ఇరిటెంట్గా మారింది. అండ్ అపార్ట్ ఫ్రమ్ that, నిన్న మీటింగ్ చాలా సక్సెస్ఫుల్ అయింది, వీడియో కాన్ఫరెన్స్. అండ్ 2016 వరకు మనకి 18 సార్క్ సదస్సులు జరిగాయి. 2016లో జరగాల్సిన 19వ సదస్సు పాకిస్తాన్లో జరగాల్సి ఉంది. కానీ ఊరి అటాక్ తర్వాత, టెర్రరిస్ట్ అటాక్ తర్వాత అది పోస్ట్పోన్ అయిపోయింది. In 2016 SAARC summit was about to be held in Pakistan, but because of terror incidents we have postponed it. And from that time there are no SAARC summits, and till now only we have 18 SAARC summits. And ఈ సార్క్ వీడియో కాన్ఫరెన్స్లో ఇండియాస్ మంత్ర ఏంటంటే, don't be panic but be prepared for any eventuality.
ఏ అవసరం వచ్చినా ప్యానిక్ అవ్వద్దు, కానీ ఏ ఈవెంచువాలిటీకైనా ప్రిపేర్ అయి ఉండండి అని. అలానే special efforts for vulnerable groups, India చెప్పింది వల్నరబుల్ గ్రూప్స్ సంబంధించి స్పెషల్ ఎఫర్ట్స్ తీసుకుంటున్నామని చెప్పి. దాంతోపాటు ఇతర దేశాల నుంచి ఇండియాకి ఎంటర్ అయ్యే వాళ్ళందరికీ స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించడం ఇవన్నీ. Disease surveillance portal, disease surveillance portal and ఈ పోర్టల్కి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ని సార్క్ దేశాలతో షేర్ చేసుకుంటామని చెప్పి. డిసీజ్ సర్వీలియన్స్ పోర్టల్ దీనికి ఒక ట్రైనింగ్ సంబంధించిన అంశాలు కూడా ఇతర సార్క్ దేశాలతో షేర్ చేసుకుంటామని ఇండియా హామీ ఇచ్చింది. సో ఈ disease surveillance software and portal ఇవన్నీ కూడా సార్క్ దేశాలతో ఇండియా ఇతర దేశాలతో షేర్ చేసుకుంటుంది అనమాట. And India is also establishing rapid response team with doctors and specialists. ఈ ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ అనేది ఇంకా ఇతర సార్క్ కంట్రీస్ కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. దీంతో పాటు టెస్టింగ్ కిట్స్ ఇతర సార్క్ కంట్రీస్కి ఇండియా హెల్ప్ చేస్తుంది. Because ఈ టైంలో మాస్కుల దగ్గర నుంచి శానిటైజర్స్ దగ్గర నుంచి everything is a rare resource. ఇప్పుడు అవి దొరకటం ఎసెన్షియల్ కమోడిటీస్ అయిపోతున్నాయి కాబట్టి now India testing kits కానీ, ఈ ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ ఒక సపోర్ట్, ఆన్లైన్ సపోర్ట్ కానీ ఇవన్నీ కూడా ఇతర సార్క్ కంట్రీస్కి ఇస్తుంది అనమాట. దాంతోపాటు Afghan president Ashraf Ghani he express serious concern because Afghanistan has an open border with Iran. ఆఫ్ఘన్కి ఇరాన్కి మధ్య ఓపెన్ బార్డర్ ఉంది కాబట్టి అష్రఫ్ గనీ సీరియస్ కన్సర్న్ దీని మీద ఎక్స్ప్రెస్ చేశారు. దాంతోపాటు Ashraf Ghani also propose a telemedicine concept. Ashraf Ghani ఒక టెలిమెడిసిన్ కాన్సెప్ట్ కూడా ప్రపోజ్ చేశారు. అంటే ఆన్లైన్లో డాక్టర్స్ స్పెషలిస్ట్ అవైలబిలిటీ కానీ వాళ్ళ యొక్క సజెషన్స్ కానీ ఇవన్నీ. So Ashraf Ghani propose a telemedicine concept. And Modi గారు ఈ సందర్భంగా ఒక మాట చెప్పారు, India have evacuated 1400 Indians who are living abroad. And India ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి 1400 ఇండియన్స్ని ఇతర దేశాల నుంచి ఇండియాకి తీసుకొచ్చింది, తరలించేసింది అని చెప్పి. దాంతోపాటు తోటి సార్క్ దేశాల పౌరులు కూడా ఇండియా సహాయం చేసే వాళ్ళని కూడా తీసుకొచ్చింది అని చెప్పి మోడీ అనౌన్స్ చేశారనమాట. అలానే మాల్దీవ్స్ అధ్యక్షుడు కూడా కోఆర్డినేటెడ్ అప్రోచ్ ఉండాలి మనకి దీని మీద అని కూడా ఆయన చెప్పడం జరిగింది. And Sri Lankan president Gotabaya Rajapaksa ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ సార్క్ దేశాల్లో కరోనా వైరస్, ఇతర దేశాల్లో కరోనా వైరస్ వల్ల ఆర్థిక పరంగా ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టి దీన్ని తట్టుకునే విధానం కూడా సార్క్ దేశాల ఒక కోఆర్డినేషన్ యాక్షన్ అండ్ పాలసీ తీసుకురావాలని. అంటే the adverse effects on economy ఇవన్నీ కూడా they need to make a proper study and they have to coordinate to stop the adverse effects on Indian economy and other economy, SAARC countries economies గురించి కూడా గొటబాయ రాజపక్ష ఇంకోటి కూడా ప్రపోజ్ చేశారు. SAARC ministerial level group to deal with the issues of corona virus, like corona virus. So there should be a ministerial level group ఒకటి స్టార్ట్ చేయాలని చెప్పి కూడా ఈయన చెప్పారు. అండ్ అష్రఫ్ గనీ మాట్లాడుతూ ఇరాన్తో బార్డర్ ఉంది కాబట్టి ఇరాన్లో మనకి తెలుసు కరోనా వైరస్ చైనాలో, ఇటలీలో, ఇరాన్లో, స్పెయిన్లో ఇలా చాలా దేశాలు స్ప్రెడ్ అయింది. ఆఫ్ఘనిస్తాన్కి ఇరాన్తో బార్డర్ ఉంది కాబట్టి ఆఫ్ఘనిస్తాన్ చాలా కాషియస్గా ఉండాలని చెప్పుకుంటూనే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో కూడా ఇలాంటి ఒక కోఆర్డినేటివ్ యాక్షన్ జరగాలి, ఒక కోవిడ్-19 వ్యతిరేకంగా కోఆర్డినేషన్ జరగాలని కూడా ఇక్కడ ప్రకటించుకున్నారు. అయితే ఆల్రెడీ సార్క్ దేశాల మధ్య సార్క్ డిజాస్టర్ మేనేజ్మెంట్ సెంటర్ ఉంది. Already we have a SAARC disaster management centre. Prime Minister Modi announced that we should effectively use this SAARC disaster management center to deal with the issues like COVID-19. దీంతో పాటు Indian Council for Medical Research help కూడా సార్క్ దేశాలకు అందుతుందని మోడీ హామీ ఇచ్చారు. ఐసీఎంఆర్ హెల్ప్ కూడా సార్క్ దేశాలకి అందుతుంది అని చెప్పి. So SAARC countries will also get the help from ICMR. ICMR means Indian Council for Medical Research. And you all know that SAARC is a densely populated area. జనసాంద్రత విషయానికి వస్తే SAARC is a densely populated area. South Asian అసోసియేషన్లో 21% of the world population is in this area. ప్రపంచ జనాభాలో 21% ఇక్కడే ఉన్నారు. ఇక్కడ ఏమైనా ఎఫెక్ట్ అవుతే మాత్రం it's going to be very dangerous. And SAARC countries consist of 3% of world area, 21% of world population and 3.8% of world GDP. 3.8% of world GDP. So ఈ పని నుంచి మనం ఒకటి అర్థం చేసుకోవాలి. Now we are understanding that SAARC countries will come together in times of crisis. Definitely in times of crisis, when coordination is required, definitely India will be a leader. India will take a lead on that. That we should understand. And you all know that there are 8 member countries in SAARC: India, Pakistan, Sri Lanka, Nepal, Bhutan, Bangladesh, Maldives and Afghanistan. There are 8 countries in SAARC. 8 దేశాలు కాకుండా 9 అబ్జర్వర్ కంట్రీస్ కూడా ఉన్నాయి సార్క్లో. Australia, China, European Union, Iran, Japan, South Korea, Mauritius, Myanmar and USA. There are 9 observer countries in SAARC along with 8 SAARC members. 8 SAARC దేశాలతో పాటు 9 అబ్జర్వర్ కంట్రీస్ కూడా ఉన్నాయి. Australia, China, EU, Iran, Japan, South Korea, Mauritius, Myanmar and USA. There are 9 observer countries. And here we need to understand India's concern. India, మన ఇండియాలో ఒక డాక్ట్రిన్ ఉంది, that is called Gujral doctrine. Gujral doctrine. Gujral doctrine అంటే help your neighbours without expecting back from them. నీ చుట్టుపక్కల ఉన్న చిన్న దేశాలు సహాయపడు, ఆ దేశాల నుంచి తిరిగి ఏమి నువ్వు ఆశించకుండా అని. Gujral doctrine means help your neighbours, help your small neighbours without expecting much back from them. So Gujral doctrine అనేది మనకి గుజ్రాల్ సిద్ధాంతం అనేది ఇండియా ఎప్పుడు ఫాలో అవుతుంది. సార్క్లో మేజర్ ప్రాబ్లం ఏంటంటే SAARC countries, the India's neighbouring countries always complain that India is showing a big brotherly attitude. India పెద్దన్నలాగా వ్యవహరిస్తుంది, ఇండియా తోటి దేశాలను తొక్కిపెడుతుంది అని చెప్పి. కానీ India is playing a responsible brother attitude. India ఒక రెస్పాన్సిబుల్ బ్రదర్ లాగా చేస్తుందని మనం చెప్పొచ్చు. The reason is you can understand yesterday's Modi's video conferencing with the SAARC countries, చుట్టుపక్కల సార్క్ దేశాలు. So to allay the fears of Indophobia, ఒక ఇండోఫోబియా అంటే ఇండియా అంటే భయం అనే ఒక కాన్సెప్ట్ పక్కన పెట్టి we are working on it, first thing. Second thing, SAARC countries are very very important geo strategically for India. Third is, India is not only the leader in the SAARC countries but also leader of the third world countries. That means India should lead the developing countries. So third world countries first India should follow neighbourhood first policy. Tarvata regional stability and growth, India should take a lead. And ఇంకొక ప్రాబ్లం ఇక్కడ సార్క్ కంట్రీస్లో ఇండియాకి పాకిస్తాన్కి బార్డర్ డిస్ప్యూట్, ఇండియా బంగ్లాదేశ్ పెద్ద పెద్ద border, India Nepal, India Bhutan, India Sri Lanka దగ్గర maritime activities like fishermen activities, ఇవన్నీ చూస్తే there are some issues, but still India is playing a leading role in SAARC. కానీ ఎందుకు సార్క్ విఫలం అవుతుంది? ఇక్కడ రెండు మూడు అంశాలు మనం గుర్తుపెట్టుకోవాలి. First is we have SAARC Development Fund. We have SAARC Development Fund. SAARC Development Fund అని ఒక ఫండ్ ఉంది. రెండోది సార్క్ యూనివర్సిటీ ఉంది. We have SAARC University. మూడోది SAFTA, South Asian Free Trade Area. ఇది చాలా గుడ్స్లో జీరో టారిఫ్స్ 2016 నుంచి కంప్లీట్గా జీరో టారిఫ్స్కి వచ్చేసాయి. So SAFTA properly started from 2016. కానీ ప్రాబ్లం ఏంటంటే the trade between and among the SAARC countries, if you compare the trade with their international trade, so the SAARC countries trade within SAARC countries is 5% compared to international trade of the SAARC countries. SAARC దేశాల మధ్య జరుగుతున్న వాణిజ్యం ఇవన్నీ కేవలం 5%. ఆ సార్క్ దేశాలు ఇంటర్నేషనల్గా వాళ్ళ వాణిజ్యంతో పోల్చుకుంటే, అంటే సార్క్ దేశాలు అంతర్జాతీయంగా వేరే దేశాలతో చేస్తున్న ట్రేడ్తో పోల్చుకుంటే సార్క్ దేశాల మధ్య జరుగుతున్న వాణిజ్యం కేవలం 5%. అదేవిధంగా సార్క్ దేశాల మధ్య కనెక్టివిటీ చాలా తక్కువ ఉంది. సో ఇండియాకి వాషింగ్టన్కి, ఇండియాకి సియోల్కి, భారతదేశానికి సింగపూర్కి, భారతదేశానికి దుబాయ్కి, భారతదేశానికి లండన్కి ఉన్న ఫ్లైట్ ఫ్రీక్వెన్సీ ఇండియా చుట్టుపక్కల కమ్యూనికేషన్ కాంటాక్ట్స్కి అంత లేదు. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్, ఫ్లైట్ ఫ్రీక్వెన్సీస్ లేవు. దాంతోపాటు the SAARC countries are competitors in international markets. ఎందుకంటే ఇండియాలో దొరికేది బంగ్లాదేశ్లో కూడా దొరుకుతుంది. ఇండియా జూట్ పండిస్తుంది, బంగ్లాదేశ్ జూట్ పండిస్తుంది, ఇండియా షుగర్ పండిస్తుంది, పాకిస్తాన్ కూడా షుగర్ పండిస్తుంది, అలానే వీట్, ఇట్లా చాలా దేశాలు. For example Sri Lanka tea, India tea పండిస్తుంది. So if something is available in our own market, why will purchase from the neighbouring country? మన దేశంలో దొరికేది పక్క దేశంలో వెళ్ళి కొనుక్కొచ్చుకోం. ఈ రెండు దేశాలు సేమ్ ప్రోడక్ట్ తీసుకుని బయట దేశాలకు వెళ్ళి అమ్ముతాయి. సో ఒకటే ప్రోడక్ట్ని ఇద్దరు కాంపిటీటర్స్ అమ్ముతున్నప్పుడు ఆటోమేటిక్గా టజిల్ కానీ ఫైట్ కానీ పెరుగుతుంటుంది అనమాట. So internally there is no much trade, but externally they are becoming competitors అనమాట. Externally they have become competitors. So all these reasons ఇవన్నీ చూస్తే మనకి సార్క్ కంట్రీస్ మధ్య 2-3 ఇయర్స్ నుంచి తగ్గిపోయిందా ఒక కాంటాక్ట్స్, మొదటి నుంచి నత్తనడకే. SAARC was formed in the year 1985. SAARC అనేది 1985లో ఫామ్ అయింది. 35 సంవత్సరాలు. SAARC completed 35 years of age, but there are only 18 summits. The major reason is there is a rule called unanimity rule. సార్క్లో ఒక రూల్ ఉంది, దాని పేరు యునానిమిటీ రూల్ అనమాట. యునానిమిటీ రూల్ అంటే unless otherwise all countries come together, SAARC summit will not be held. Unless otherwise all countries come together, SAARC summit cannot be held. So అందుకని చాలాసార్లు because of that most of the time SAARC summits got postponed and till now only we have 18 summits. అందుకని మనకి 18 సమ్మిట్స్ మాత్రమే జరిగాయి ఇప్పటికి సార్క్లో. అలానే సాఫ్టా కూడా అంత సక్సెస్ఫుల్ ఏం అవ్వలేదు. If you compare with other regional blocs like ASEAN కానీ EU కానీ యూరోపియన్ యూనియన్ కానీ ఇవన్నీ చూస్తే సార్క్ అనేది చాలా తక్కువ ప్రాముఖ్యమైన గ్రూప్ అయిపోయింది. It's almost a defunct body, dormant body అనమాట. డీఫంక్ట్ బాడీ అంటే పని లేకుండా తయారైన బాడీ, డార్మెంట్ బాడీ అని చెప్పొచ్చు. సో సార్క్లో మేజర్ ప్రాబ్లం పాకిస్తాన్తోనే వస్తుంది అనుకుని, so we all thought that the major problem in SAARC is because of Pakistan. For that reason in 1997 an alternative was created called BIMSTEC. BIMSTEC. BIMSTEC అంటే Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation. BIMSTEC అనేది స్టార్ట్ అయింది. అది కూడా అంతంత మాత్రంగా ఉంది. బిమ్స్టెక్లో సభ్య దేశాలు కూడా గుర్తుపెట్టుకోవాలి. The members in the BIMSTEC are Bangladesh, India, Myanmar, Sri Lanka, Thailand, Nepal and Bhutan. ఈ 1997లో బిమ్స్టెక్ స్టార్ట్ అయింది. సో ఇది సార్క్ ఒక కహాని. కాకపోతే ఇక్కడ SAARC video conference on COVID is very very important. ఇప్పుడు మళ్ళీ మనకు అర్థమవుతుంది SAARC is not dead, SAARC is not dormant, but whenever there is exigency SAARC members will come with integration and SAARC integration is possible. ఈ అంశంలో ఇంతమంది కలిసి వచ్చి ఈవెన్ పాకిస్తాన్ వచ్చి కూర్చుని మాట్లాడిందంటే definitely there is a hope and SAARC ఖచ్చితంగా ఊపిరి మళ్ళీ పీల్చుకుంటుందని ఆశిద్దాం.